హలో నమస్తే, నేను మీ Kumari. Welcome back to my channel. ఈరోజు నేను మీకు నా స్టైల్లో బొంబాయి రవ్వ లడ్డు చేసి చూపిస్తాను, చూడండి. కొత్తగా చూసేవాళ్ళు చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోవాలి. 2 స్పూన్లు నెయ్యి, వేయించుకోవాలి. రవ్వ వేయించుకోవాలి, బొంబాయి రవ్వ. ఈ కప్పుతో 2 కప్పులు బొంబాయి రవ్వ. దోరగా వేయించుకోవాలి. వేసుకోవాలి. కొద్దిగా నెయ్యి వేసుకుని కొంచెం రంగు వచ్చేలా వేయించుకోవాలి రవ్వని. సబ్స్క్రైబ్ చేయండి. చిటికెడు ఉప్పు, చిటికెడు ఉప్పు కూడా వేసి ఈ వేయించుకుంటే ఈ ఉప్పు వల్ల టేస్ట్ మరింతగా పెరుగుతుంది. కొంచెం కలర్ మారితే సరిపోతుంది. చూడండి, ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత 1 కప్పు పాలు పోసుకోవాలి. కొంచెం కొంచెంగా పోసుకొని కలుపుతూ ఉండాలి. కొంచెం కొంచెంగా పోసుకొని కలుపుతూ పొడి పొడిలాడుతూ కలుపుతూ ఉండాలి. ఇంకో కొంచెం కప్పులు పాలు పడతాయి. 3 కప్పులు పాలు పడతాయి. 2 కప్పులున్నర రవ్వమ్మ. 2 కప్పులున్నర రవ్వకి 3 కప్పులు పాలు పడతాయి. దీంట్లో ఇప్పుడు పంచదార, షుగరు, పంచదార పొడి, యాలుక్కాయలు వేసి మిక్సీ పెట్టాను. దీన్ని 2 కప్పులు పొడి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇది దీనిలో మెల్ట్ అయిపోద్ది. వేసేసుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఇలా మొత్తం కలిసిపోయేటట్టు తిప్పుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేయటమే. కొంచెం నేను మర్చిపోయానండి ఇందాక మీకు చెప్పటం, కొంచెం కొబ్బరి పొడి వేసుకోవాలి. చాలా బాగుంటుందండి కొబ్బరి పొడి వేస్తే, టేస్ట్ ఇంకా మరింతగా పెరుగుతుంది. ఒకసారి తిప్పేస్తే లడ్లు చేసుకోవటం. చల్లారిన తర్వాత, కొంచెం లైట్గా చల్లారిన తర్వాత లడ్లు చేసుకో. కొద్దిగా చేతికి ఈ విధంగా నెయ్యి రాసుకొని లడ్లు చేసుకోవాలి. ఇవి లడ్లు తింటుంటే లోపల జీడిపప్పు, పిస్తా పప్పు, బాదం పప్పు, యాలుక్కాయలు పంటి కింద తగులుతుంటే ఎంత కమ్మగా ఉంటుందోనండి. ఇది వారం రోజులు నిల్వ ఉంచుకోవచ్చు. కమ్మని బొంబాయి రవ్వ లడ్డు రెడీ. ఎంత స్మూత్గా ఎంత మెత్తగా ఉంటాయో, పంటి కింద బాదం పప్పులు, జీడిపప్పు నవ్వులు పంటి కింద పడుతుంటే ఎంత టేస్ట్గా ఉంటాయో ఒక్కసారి చేసుకొని తిని చూడండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొత్తం పంచదార కలిపేశాను. ఏదో టేస్ట్ చేయటానికి కొంచెం, నేను షుగర్ పేషెంట్ అండి, అందుకని. బాగుంది, చాలా బాగుందండి, టేస్ట్గా ఉంది. కమెంట్ చేయండి. బాయ్.